నాగచైతన్య దాదాపుగా 3 సంవత్సరాల తర్వాత ఒక సూపర్ డూపర్ హిట్ సినిమా ఇచ్చాడు. అదే తండేల్. అయితే తండేల్ సినిమా గురించి చెప్పాలి అంటే అదొక అద్భుతమైన సినిమా అని చెప్పొచ్చు. ఇక ఎంతో గొప్ప ప్రేమ కథతో నిండి ఉంది ఆ తండేల్ సినిమా. అయితే ఆ సినిమాలో సాయి పల్లవి యాక్షన్ ఎంత గొప్పగా ఉందో నాగ చైతన్య యాక్షన్ అంతకన్నా గొప్పగా ఉందని కూడా చెప్పొచ్చు. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే అన్ని థియేటర్స్లో సాయి పల్లవి, నాగ చైతన్య యాక్షన్కి అందరూ ఫిదా అయిపోతున్నారు. ఈ క్రమంలో నాగ చైతన్య తండేల్ సినిమా చూడడానికి సమంత కూడా ముంబైకి వెళ్ళి తండేల్ సినిమాని చూసిందట. అయితే ఫస్ట్ ముంబై కన్నా చెన్నైలో చూద్దామని అనుకుంది. కానీ మొత్తం అంతా కూడా తన ప్లాన్ రివర్స్ అయిపోయింది అనమాట. మ్యాటర్ ఏంటంటే తండేల్ సినిమా చూస్తున్న సమయంలో ఎక్కడైతే తనకి క్లైమాక్స్ ఉంటుందో క్లైమాక్స్లో వెక్కి వెక్కి ఏడ్చేసింది సమంత. అయితే థియేటర్లో అంతా కూడా అంతలాగా తను ఏడవడం చూసి అందరూ కూడా షాక్ అయిపోయారట. అయితే are you okay, are you fine అంటూ ఆమెను కంట్రోల్ చేశారట. అయితే నిజానికి సమంత నాగ చైతన్యల ప్రేమ చాలా అంటే చాలా క్యూట్ లవ్ స్టోరీ. ఆ తర్వాత వాళ్ళు విడిపోవడం కూడా ఎంతో మందిని బాధించింది. ఈ క్రమంలో నాగ చైతన్య అలాగే సాయి పల్లవి ఒక లవ్ స్టోరీ చూసి తను ఎమోషనల్ అయిపోయింది. వెక్కి వెక్కి ఏడు. అయితే ఇక వెక్కి వెక్కి ఏడవడంతో అక్కడున్న థియేటర్ యాజమాన్యం are you okay అంటూ సమంతని అడిగారట. అయితే ఇది కాస్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తండేల్ సినిమా చూసారా? చూసి ఎలా ఫీల్ అయ్యారనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.